Welcome to Mahasena media. సంక్రాంతికి సొంతూరుకి రాజుగారు వచ్చారండి. ఎవరా రాజుగారు అంటే ఈ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రానికి, భారతదేశానికి పరిచయం అక్కర్లేదు. త్రిపుల్ ఆర్ గారు, రఘురామ కృష్ణరాజు గారు. ఈయన కోర్టు పర్మిషన్తో ఈ రోజున సొంత గ్రామానికి రావాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొనుంది. ఆయనే పోనీ ఒక సాధారణమైన వ్యక్తి అంటే కాదు, అధికార party MP, member of parliament. అలాంటి వ్యక్తికే ఇంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో. అయితే ఈ విషయం మీ అందరికీ తెలియంది కాదు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆయన సొంతూరుకు వచ్చాడు, ఆయన కలవటానికి రాజేష్ మహాసేన వెళ్తాడు. ఒకవేళ ఈ వైసీపీ వాళ్ళు ఆ పోలీసు వాళ్ళని లేకపోతే ఈ తప్పుడు కేసులను అడ్డు పెట్టుకోకుండా ఏమైనా మాట్లాడుకుందామంటే ఓకే, మాట్లాడుకోవచ్చు, దానికి కూడా ఏం అడ్లేదు. అయితే RaghuRamaRaju గారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాలండి మీకు. మనందరికీ తెలిసినంతవరకు ఈ రాజుల కుటుంబాల్లో చిన్నప్పటి నుంచి లైక్ 1 year 2 years అప్పటి నుంచి కూడా గారు అని పిలుస్తారు వాళ్ళని. రాజుగారు, లేకపోతే కృష్ణ గారు, రాము గారు, రఘురాజు గారు, ఇలాగే గారు అని పిలవటమే ఆనవాయి. మనం కూడా చూస్తూనే ఉంటాం. అయితే చిన్నప్పటి నుంచి అంత గౌరవం పొందుతూ పెరిగిన వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన బాగా చదువుకున్నాడు. ఆయన స్వశక్తితో సొంత వ్యాపారాలతో చాలా పెద్ద స్థాయికి ఎదిగాడు. ఆ కుటుంబానికి వంశానికి ఉన్న ఆ ప్రతిష్ట ఏదైతే ఉందో దాన్ని రెండింతలు చేశాడు ఆయన. ఆయన క్రెడిబిలిటీ, ఆయన క్యాపబిలిటీ తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మీరు వైసీపీ తరఫున ఎంపీగా పోటీ చేయండి అని అడుక్కున్నారు, రాయబారాలు పంపించుకున్నారు. ఖచ్చితంగా పార్టీ ఫండ్ కూడా కోట్లలోనే తీసుకుని ఉంటారు ఆయన దగ్గర. అంత బ్రతిమలాడి పార్టీలోకి పిలుచుకున్న వ్యక్తిని ఘోరాతి ఘోరంగా అవమానించారండి. ఇంకా ఆ మాటలు నేను చెప్పలేను, మళ్ళీ నేను రిపీట్ చేయలేను. అలాంటి నీచమైన పదజాలంతో ఘోరాతి ఘోరంగా అవమానించారు. నాకు తెలిసి రఘురామకృష్ణరాజు గారి లైఫ్లో ఆయన ఆ మాటలు పడడం కాదు కదా, కనీసం ఎవరన్నా మాటలు పడుతున్న వాళ్ళని కూడా ఆయన చూసి ఉండడు. అలాంటి మాటలతో చిత్రహింస క్రియేట్ చేశారు ఆయనకి. అది చాలదన్నట్టు ఆయన్ని తప్పుడు కేసులో అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేయించి తీసుకెళ్ళి ఒక జేబు దొంగని లేకపోతే ఒక చీటర్ని పడుకోబెట్టి అరికాళ్ళ మీద కొడతారు చూడండి, అలా కొట్టించారు ఆయన్ని. ఎందుకు ఇదంతా ఎందుకు చేశారు ఆయన్ని? అన్ని అవమానాలు ఎందుకు గురి చేశారు? అంత దారుణమైన ఒత్తిడి ఎందుకు పెట్టారు? ఆయన కూడా ఏ గుండెపోటుతోనో లేకపోతే ఈ అవమానాలు భరించలేక ఏ ఊరేసుకుని చచ్చిపోతాడో అనే ఈ స్ట్రాటజీ ఎందుకు ప్లే చేశారు ఆయన మీద అంటే, కేవలం RaghuRamaRaju గారు చేసిన తప్పేంటయ్యా అంటే, జగన్ గారు ఇక్కడ ఇసుక దొరకట్లేదండి, ఇసుక బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు మీ వాళ్ళు, ఇసుక సంబంధించిన పాలసీ ఏదైతే ఉందో దాన్ని కాస్త మార్చండి, ఇసుక రేట్లు పెంచేశారు, జనాలు ఇబ్బందులు పడుతున్నారు, అలాగే మీరు అన్ని విషయాల్లో కూడా రేట్లు పెంచేశారు, అది కరెక్ట్ కాదండి, పరిపాలన ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే మీ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో తిరిగిన వ్యక్తిని నేను, ఆయన ఎప్పుడు ఇలాంటి తప్పుడు పరిపాలన చేయలేదు, చూడండి ఇదేదో రాంగ్ వెళ్ళిపోతుంది, ఒక అపాయింట్మెంట్ ఇస్తే నేను వచ్చి మీకు కలిసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు అంతే ఆయన.
ఆంధ్ర ప్రజల కోసం అన్నాడు అంతేనా? అది ఆయన చేసిన తప్పు. ఆ తప్పుకి ఆయనకి అంత చిత్రహింసలు పెట్టారండి. ఆ ప్లేస్లో త్రిబుల్ ఆర్ గారు తప్ప ఆ స్థాయిలో అంత ఆస్తిపాస్తులు ఆయన వ్యాపారంలో ఉన్న వ్యక్తి మరి ఎవరైనా సరే వెంటనే కామ్ అయిపోతారండి, క్వైట్ అయిపోతారు, కీప్ క్వైట్ అయిపోతారు. అసలు కనీసం మాట్లాడకుండా నాకు తెలిసి దేశంలోనే ఉండరు, విదేశాలు పారిపోతారు. సరే, నేనేదో ఇప్పుడు ఎందుకు మా ఎగ్జాంపుల్ మన ఎంవివి సత్యనారాయణ ఉన్నాడా, ఇది వైజాగ్ ఎంపీ, ఇలాంటిది ఏదో జరిగింది, హైదరాబాద్ పారిపోలేదా? మళ్ళీ కనీసం ఆయన వచ్చాడు ఇక్కడికి, అతనికి ఇప్పుడు సీటు కూడా ఇవ్వలేదు జగన్ అన్న, కనీసం ఒక మాట మాట్లాడుతున్నాడా? వాళ్ళ భార్యని కొడుకును కూడా కిడ్నాప్ చేశారు, ఆయన ఒక మాట మాట్లాడాడా ఎంవివి సత్యనారాయణ? అతను కూడా ఎంపీయే కదా. మరి అలా RaghuRamaRaju గారు ఆగిపోయారా? ఆగారా? చుక్కలు చూపించారు. నేను చేసిన నేరం ఏంటి, నేను చేసిన తప్పేంటి, ఆంధ్ర ప్రజలకు మీరు చేస్తున్న అన్యాయాలు ఏంటి, ఈ ప్రజల్ని ఇంత దారుణంగా ఎలా మోసం చేస్తారా మీరని చెప్పి అక్కడి నుంచి ఆయన చేసిన యుద్ధం ఏదైతే ఉందో అది చరిత్రలో లిఖించబడుతుంది. అది ఆయన ప్రాణాపాయం ఉంది. హైదరాబాద్లో ఆయన ఇంటి దగ్గర రెక్కీ చేశారు వెళ్ళి, పోలీసులు అన్నారు, తర్వాత కిరాయి గుండాలు అన్నారు, ఆయన చంపడానికి ప్రయత్నించారు. ఎన్ని జరుగుతున్నా ఆయన రోజు రోజుకి ముందడుగేశాడు తప్ప ఎక్కడ వెనకడుగేయలేదండి. బహుశా ఆ వంశ పారంపర్యంగా వచ్చిన పౌరుషం అయి ఉంటుంది. ఎందుకంటే ఈయన్ని వ్యాపారాలు ఎంత ఆస్తి ఉంది మనకి, ఇలాంటి వాళ్ళతో గొడవ పెట్టుకుని ఎందుకు మనం ప్రాణాపాయం తెచ్చుకోవడం అనుకుంటారు ఎవరైనా ఆ ప్లేస్లో ఉన్నవాళ్ళు. అలాంటి పోరాడాడు, అన్నింటికి తెగించి వచ్చండి హ్యా చూసుకుందాం అన్నాడంటే అర్థం ఉంది, ఎందుకంటే మాకు పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. కానీ ఆయన అలా కాదు కదా, అంత ఆస్తిపాస్తులు ఉన్న వ్యక్తి అలాంటి సైకోల మీద ఆయన చేసిన ఆ ఫైట్ అలా మామూలు ఫైట్ కాదండి అది. నేను బాహుబలి, నాకు మా ఫేవరెట్ హీరో ప్రభాస్ గారు, ఆయన సినిమాలో డైలాగ్ ఉంటుంది, ప్రాణం పోసేవాడు దేవుడు, ప్రాణం నిలబెట్టేవాడు వైద్యుడు, ప్రాణం కాపాడేవాడు క్షత్రియుడు అంటాడు. సేమ్ RaghuRamaRaju గారు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బడుగు బలహీన వర్గాల ప్రాణాలు పోకుండా ఆయన తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది చావు గురి కాకుండా కాపాడడానికి ఆయన చేసిన ఫైట్ చిరస్థాయిగా నిలబడుతుందండి. అయితే ఆ డైలాగ్, ప్రభాస్ గారి డైలాగ్ అది విన్నప్పుడల్లా నాకు కూడా నేను గుర్తొస్తాను. ఒకవేళ అది నాకు నేను గొప్ప చెప్పుకున్నట్టు ఉంటే ఉండొచ్చు కానండి, ఇలా ఎంతో దాదాపు 40 మంది ఎస్సీలను చంపేశారు. ఇంకా వేరే వాళ్ళు ప్రాణాలు పోకూడదు, ఖచ్చితంగా మనం ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో ప్రాణాలు తెగించి పోరాడుతున్నాం మేము కూడా. ఎదుటోడు ప్రాణాలు కాపాడడానికి ప్రాణాలు తెగించి పోరాడుతున్న ప్రతి ఒక్కడు క్షత్రియుడని ప్రభాస్ గారు అన్నారండి. RaghuRamaRaju గారిని చూసినప్పుడు మాత్రం అది అక్షరాల నిజం అనిపిస్తుంది నాకైతే. మీకు ఇంకో విషయం చెప్పనండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మనం జైల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు RaghuRamaRaju గారిని పెట్టాడు, అంతకుముందు చాలామంది తెలుగుదేశం నాయకులు అచ్చెన్నాయుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని పెట్టాలని చూశారు, చాలామందిని, నన్ను కూడా అరెస్ట్ చేశాడు. అయితే వైసీపీ ప్రచారం ఎలా ఉందంటే, అవును మా జగన్ అన్న జైలుకి వెళ్ళాడు, అలాగే చంద్రబాబు గారు జైలుకి వెళ్ళారు కదా, అలాగే మరొకరు మరొకరు జైలుకి వెళ్ళారు కదా అంటున్నారు. అయితే ఇక్కడే ఒక చిన్న లాజిక్, జగన్మోహన్ రెడ్డి జైలు కిందకి వెళ్ళాడు, చంద్రబాబు నాయుడు గారు తదితర తెలుగుదేశం నాయకులు జైలు కిందకి వెళ్ళారు. చిన్న లాజిక్ మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, కడపలో ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, ఇవి కాక Sakshi channel, Sakshi paper, Jagathi publication, Sandur power, Bharathi cements, Carmel Asia, ఇలా దాదాపు 67 కంపెనీలు. ఇవన్నీ కూడా ప్రజాధనంతో పెట్టాడు. ప్రజాధనాన్ని దోచుకుని అతను సొంతానికి అతను 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్నాడు. ఆ కారణంగా అతను 16 నెలలు బొక్కలోకి వెళ్ళాడు. కాబట్టి ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, రఘురామ్ గారు సొంత గ్రౌండ్కి దిగారు. ఆయన కలవటానికి ఆయన పాసిబిలిటీని బట్టి రాజేష్ మహాసేన్ కూడా ఆయన గ్రౌండ్కి వెళ్ళి ఆయన విజిట్ చేసి వస్తాడు. ఇక పోలీసు వారినో లేకపోతే సిఐడి వారినో మరొకరినో మరొకరినో వాడుకోకుండా, ఒకవేళ వైసీపీ నాయకులు ఎవరన్నా లేదు మీతో మాట్లాడాలని ఉంది మాకు అంటే కనుక చక్కగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం, మాట్లాడుకుందాం ఎలాగన్నా సరే. అంతే తప్ప తప్పుడు కేసులు జోలుకో తప్పుడు అరెస్టులు జోలుకో వెళ్లకుండా, మిమ్మల్ని ఇప్పటికే పిరికోళ్ళు అనుకుంటున్నారు ప్రజలందరూ, తప్పుడు కేసుల్లో ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేస్తారని. ఇంకా పిరిగొడ్లని పేరు తెచ్చుకోకుండా కనీసం కాస్త మీరు ఎలాగ ధైర్యవంతులు కాదు, కనీసం ధైర్యం ఉన్నవాళ్ళుగా నటిస్తారని కోరుతూ.